హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. లాస్ట్ లెక్చర్లో మనం ఒక చోట చాలా ఇంపార్టెంట్ పాయింట్లో ఆగాము. ఒకసారి రిపీట్ చేస్తాను, అది సింపుల్గా మళ్ళీ అర్థం చేసుకోండి. రాసులు పన్నెండుని మనం న్యాస విద్య ద్వారా ధ్యానం చేసుకుంటున్నప్పుడు మేషరాశి నుంచి మొదలుపెట్టి మనం పాదాల వరకు, మీన రాశి వరకు వెళ్తాం మనం. అది చాలా మాటలు చెప్పుకున్నాము, రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. రెండవ రకమైన ధ్యానం మాస్టర్ గారు ఏం చెప్పారన్నట్లయితే, రాసుల్ని పక్కన పెట్టి భావాలను తీసుకోమన్నారు. భావ భావాలు దేంతో మొదలవుతాయి అంటే లగ్నంతో మొదలవుతాయి. లగ్నం ఏ రాశి అయితే అది మొట్టమొదటి భావం అవుతుంది. అక్కడి నుంచి సెకండ్, థర్డ్, ఫోర్త్ అలా వెళ్ళిపోతాం మనం. ఉదాహరణ మనం ఏం చెప్పుకున్నాం కిందటి క్లాస్లో, మనం కన్యా రాశి లగ్నము అని మనం చెప్పుకున్నాం. కన్యారాశి లగ్నం అయితే అక్కడి నుంచి ఏమవుతుంది, రెండవ రాశి రెండవ భావము, రెండవ భావం సెకండ్ హౌస్ అంటాం మనం. సెకండ్ హౌస్ తులారాశి అవుతుంది. మూడవ భావము ఆ థర్డ్ హౌస్ వృశ్చికం అవుతుంది. ఫోర్త్ హౌస్ చతుర్థ భావము, నాలుగవ భావము ధనుస్సు అవుతుంది. పంచమ భావము ఫిఫ్త్ హౌస్ అనేది మకరం అవుతుంది. ఇట్లాగా పన్నెండు భావాలు మనకి ఏర్పడతాయి. అంటే పన్నెండు భావాలు పన్నెండు రాసులు మనకి ఏర్పడతాయి. ఇప్పుడు సెకండ్ దాంట్లో మాస్టర్ ఏం చేయమని చెప్తున్నారు అన్నట్లయితే, ఏదైతే మొట్టమొదటి రాశి అయినటువంటి మేషం తాలూకు కేంద్రం ఉంది కదా, అది మొట్టమొదటి భావంగా తీసుకోమంటున్నారు. అంటే ఏంటి, ఈ మేషరాశి తాలూకు స్థానాన్ని మొదటి భావమైన కన్యారాశి తాలూకు సింబల్ మనం ఇక్కడ ధ్యానం చేయాలి. కన్యారాశి తర్వాత రెండవది కంఠం దగ్గర రెండవ భావం వస్తుంది. అక్కడ కన్య తర్వాత ఉన్న తులా రాశి తాలూకు దాన్ని ఇక్కడ ఇక్కడ మనం ధ్యానం చేయాలి. తర్వాత మూడవ భావాన్ని ఇక్కడ వోకల్ కార్డ్స్ దగ్గర ధ్యానం చేయాలి. నాలుగవ భావాన్ని మనం, నాలుగవది ఏమవుతుంది, ధనుస్సు అవుతుంది. అది మనం ఏం చేయాలన్నట్లయితే ఈ ఊపిరితిత్తుల దగ్గర కర్కాటక రాశి తాలూకు స్థానం ఉందే, ఆ కర్కాటక రాశికి బదులుగా ధనుసు రాశి తాలూకు చిహ్నాన్ని ధ్యానం చేయాలి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. దీనివల్ల ఏం జరుగుతుందన్నట్లయితే, ఆ రాశుల్లో ఏ గ్రహాలు అయితే ఉంటాయో ఆ గ్రహాలు శుభగ్రహాలు అయినట్లయితే సాధారణంగా ఆ శరీర భాగం బలంగానే ఉంటుంది, ఆరోగ్యంగానే ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఏ రాశుల్లో అశుభ గ్రహాలు అయితే ఉంటాయో ఆ శరీర భాగం ఖచ్చితంగా ఎంతో కొంత అనారోగ్యం ఉంటుంది. అక్కడ ఉండేటటువంటి గ్రహాన్ని బట్టి, ఆ గ్రహం పైన ఉండేటటువంటి మిగతా గ్రహాల తాలూకు దృష్టిని బట్టి, శుభదృష్టులు అయినట్లయితే మిగతా గ్రహాల శుభదృష్టి, ముఖ్యంగా శుభగ్రహాల శుభదృష్టి ఉన్నట్లయితే ఆ శరీర భాగం కొంచెం బలహీనంగా ఉన్నా కూడా మందులతోనో వేటితోనో అనారోగ్యాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. లేదు ఆ శరీర భాగానికి సంబంధించినటువంటి భావంలో అశుభగ్రహం ఉండి దానికి అశుభగ్రహాల దృష్టిలు ఉండి శుభగ్రహాల దృష్టిలు లేకపోయినట్లయితే ఆ శరీర భాగం మనకి ఆరోగ్యం తా జీవితంలో చాలా పేచీ పెడుతుంది. ఈ ధ్యానం వల్ల ఏం జరుగుతున్నది అన్నట్లయితే ఆ ప్రతిరోజు ఆ శరీర భాగాన్నిలో ఆ రాశి, ఆ భావం తాను ఏది ఉందో ఆ రాశిని మనం ధ్యానం చేసినప్పుడు క్రమక్రమంగా అది అక్కడ కూడా సూర్య భగవాన్ తాలూకు కిరణాలను మనం ఇన్వోక్ చేసుకుని అక్కడ మనం ప్రొజెక్ట్ చేసినప్పుడు క్రమక్రమంగా ఆ వ్యాధి తాలూకు సివియారిటీ నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడితో అయిపోలేదు, దీంట్లో చాలా ధ్యాన ప్రక్రియలు ఉంటాయి. నేను one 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 by one చెప్ చెప్తున్నారు మాస్టర్ గారు, నేను కూడా అదే మీకు చెప్తున్నాను. అదే లాస్ట్ క్లాస్లో మనం చెప్పుకున్నాము. ఇంకో విషయం ఏం చెప్పుకున్నాం అన్నట్లయితే, ఏ రాసులను అయితే మనం ప్రతిరోజు ధ్యానం చేస్తున్నామో ఏమవుతుంది అన్నట్లయితే, రాసులు ధ్యానం చేసినందువల్ల రాసుల్లో ఉండే గ్రహాలతో అవి మన మీద పనిచేసే విధానం కాకుండా, అంటే అర్థం ఏంటి, ఆకాశంలో ఉండే నీళ్ళు చాలా పవిత్రంగా చాలా ప్యూర్గా ఉంటాయి, దాంట్లో ఏమీ ఏ రకమైనటువంటి బ్యాక్టీరియా కానీ ఇది ఏమన్నా ఏమి ఉండదు, అందులో ఏ మాలిన్యాలు ఏముండవు, ఇంప్యూరిటీస్ ఏమి ఉండవు అందులో. కానీ మన కిందకి వచ్చేటప్పటికి ఏమవుతుంది, భూమి మీద ఏ సాయిల్ మీద పడితే ఆ భూమిలో ఉండే ఆ సాయిల్ తాలూకు లక్షణాలు ఆ వాటర్కి వస్తాయి. ఉప్పుగా ఉంటాయా, తీపిగా ఉంటాయా, ఇంకో రకంగా ఉంటాయా, బురద నీళ్ళు అయిపోతాయా, ఏమవుతాయనేది దేని మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఆ నీళ్ళు ఏ ప్రాంతం మీద పడితే ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ఆ సాయిల్ మీద ఆధారపడి ఉంటుంది తప్ప నీళ్ళ మీద ఆధారపడి ఉండదు. నీళ్ళు ఎప్పుడూ ఆకాశంలో స్వచ్ఛంగా ఉంటాయి, ప్యూర్గా ఉంటాయి. అట్లాగే ప్రతి గ్రహానికి ప్రతి రాశికి కూడా వాటికంటూ వాటి కొన్ని మూలధర్మాలు ఉంటాయి. అక్కడ ఈ ఎఫ్లెక్షన్స్ వ్యాధులు అవేం అక్కడ ఉండవు, మందార మందాకా వచ్చేటప్పటికి ఉంటాయి. అందుకే నేను మీకు వాటర్ ఎగ్జాంపుల్ చెప్పాను. వాటికంటూ కొన్ని మూలధర్మాలు ఉన్నాయి కదా. ప్రతిరోజు ఆ రాసుల్ని మనం ధ్యానం చేసేటప్పుడు ఏమవుతున్నట్లయితే ఆ రాసుల తాలూకు మూలధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి మన మీద ఆ రాసుల తాలూకు భాగాల మీద కానీ, మన మనస్సు మీద కానీ, మన ప్రాణశక్తి మీద కానీ, మన మనోమయ కోశం మీద కానీ, మన బుద్ధిలోకాల్లో కానీ వాటి ప్రభావం అనేది ప్రతిరోజు పనిచేస్తుంటున్నప్పుడు ఖచ్చితంగా మనలో ఒక రకమైనటువంటి ఆరోగ్యపరంగా కానీ, మానసిక పరంగా కానీ, ఏదైనా కానీ, సాధన పరంగా కానీ, జీవిత పరంగా కానీ ఏదైనా సరే చక్కటి అనుకూలమైనటువంటి చక్కటి మార్పులు జరుగుతాయి.
జరిగిన తర్వాత మనం ఏం చేస్తాం అన్నట్లయితే మొట్టమొదటి ధ్యానం ఉంది కదా, అప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నేరుగా ఆ రాసుల తాలూకు భాగాలతో డైరెక్ట్గా వాటిని మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి, ఆ ప్యాటర్న్ మనం తీసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా అది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇది కిందటి లెసన్లో మాస్టర్ గారు చెప్పినటువంటిది ఒకసారి రిపీట్ చేశాను మళ్ళీ మీకు కొంచెం బాగా అర్థమవుతుందని. నెక్స్ట్ లెసన్లోకి వెళ్తున్నాను. ఎవరైనా రాశిచక్రంలోని భావ సంకేతాలను సంబంధిత శరీర భాగముల మీద ధ్యానం చేసినట్లయితే అతని శరీరంలోని జీవకణములు, నాడీ కేంద్రములు, గ్రంథులు ప్రచోదనము చెంది అతను అతి త్వరలో మూర్తిమత్వపు స్థాయిలోకి ఉద్ధరింపబడే విధంగా దోహదపడతాయి. అది చూడండి, ఇది చెప్పింది మాస్టర్, ఇది మాస్టర్ చెప్పింది నేను ముందు చెప్పాను మీకు. ఏం చెప్పారు? రాశిచక్రంలోని భావ సంకేతాలను అంటే సింబల్స్ను సంబంధిత శరీర భాగముల మీద ధ్యానం చేసినట్లయితే, అంటే రాశిచక్రం తాలూకు సింబల్స్ ఏవైతే అన్నట్లయితే ఆ శరీర భాగాల్లో కానీ ధ్యానం చేసినట్లయితే జీవకణములు అంటే సెల్స్, శరీరంలో ఉండే సెల్స్ కానీ, నాడీ కేంద్రములు నర్వస్ సిస్టమ్ కానీ, గ్రంథులు మనలో ఉండే గ్లాండ్స్ కానీ, డక్లెస్ గ్లాండ్స్ కావచ్చు, ఏ గ్లాండ్స్ అయినా కావచ్చు, గ్రంథులు కానీ ప్రచోదనము చెంది అవన్నీ కూడా ఎవేకన్ అవుతాయి, ప్రచోదనం చెందుతాయి. అతను అతి త్వరలో మూర్తిమత్వపు స్థాయిలోనికి ఉద్ధరింపబడే విధంగా దోహదపడతాయి. ఇండివిజువల్ లెవెల్లో నుంచి పర్సనాలిటీ లెవెల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది సుమా అని చెప్తున్నారు. అతను తన జన్మజాతకంలోని భావాలలో స్థితి చెందిన గ్రహాల సంకేతాలు, కార్యకలాపాల మీద ధ్యానం చేస్తే అతని పురోగతి ఇంకా వేగవంతం అవుతుంది. అది నెక్స్ట్ స్టెప్, మూడో స్టెప్కి వెళ్తున్నారు. ఏంటది? జన్మజాతకంలోని భావాల్లో స్థితి చెందిన గ్రహాల సంకేతాలు, కార్యకలాపాల మీద ధ్యానం చేస్తే అతని పురోగతి ఇంకా వేగవంతం అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంతవరకు మనం ఈ స్టెప్ మనం చెప్పుకోలేదు, ఇప్పుడు చెప్పుకుంటున్నాం. అంటే ఏం చెప్పుకుంటున్నాం? ఇది భావాలతో మొదలుపెట్టాం కదా ధ్యానం. ఆ భావం ఏ రాసో ఆ భావం తాలూకు రాసి, ఆ భావం అంటే పదం మొట్టమొదటి ఫస్ట్ హౌస్, ఫస్ట్ మొట్టమొదటి ప్రథమ భావము, తనువు భావము, ఇక్కడ మేషం దగ్గర మొదలుపెట్టి అక్కడి నుంచి పన్నెండు భావాలు ఆ రాసులు ధ్యానం చేసుకుని వెళ్తున్నాం కదా. నెక్స్ట్ స్టెప్ మాస్టర్ గారు ఏం చెప్తున్నారు? ఆ రాసుల్లో గ్రహాలు ఉంటాయి, ఆ గ్రహాలు కూడా సింబల్స్ ఉంటాయి. వాటిని ఆ రాసులు ఏ రాశి అయితే మీరు ధ్యానం చేస్తున్నారో, ఏ భావాన్ని ఏ భావం తాలూకు రాశిని మీరు ఏ శరీర భాగంలో ధ్యానం చేస్తున్నారో, న్యాసం చేసుకుంటున్నారో, మీ జాతకంలో ఆ భావంలో ఏ గ్రహం ఉందో దాని తాలూకు సింబల్ కూడా ధ్యానం చేసుకోసమా అక్కడ అని చెప్తున్నారు. సింబల్ని ధ్యానం చేసుకోసమా అని చెబుతూ మాస్టర్ గారు చాలా గొప్ప విషయం చెప్పారు ఇక్కడ. ఆ గ్రహం తాలూకు స్వభావాన్ని కూడా ధ్యానం చేసుమా అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్ళాలి? ఫస్ట్ పార్ట్లో మనం గ్రహాలని మూడు రకాలుగా మనం చెప్పుకున్న జ్యోతిష ప్రకాశంలో చాప్టర్ ఉంటుంది, గ్రహములనే చాప్టర్ ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి ఆ పుస్తకం తీసి మీరు తిరిగేయండి. గ్రహాల తాలూకు ఒరిజినల్ క్వాలిటీస్ ఎలా ఉంటాయి, అవి రూపాంతరం చెంది మన వరకు వచ్చేటప్పటికి ఎట్లాగ రూపాంతరం చెందుతాయి, తర్వాత మళ్ళా ఎట్లాంటి లక్షణాలను అలవాటు చేసుకుని మనం సాధన చేసుకుంటూ మళ్ళా గ్రహాల తాలూకు ఒరిజినల్ స్టేట్లోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. అది ఆ చాప్టర్ చాలా బాగుంటుంది యాక్చువల్గా. అది అది లైఫ్ని అంతా నడిపిన చాప్టర్ అది. ఒకసారి మళ్ళా మీరు చదువుకోవాలి అది. జ్యోతిష ప్రకాశం ఫస్ట్ వాల్యూమ్లోకి వెళ్ళి గ్రహములు అనే చాప్టర్ కింద నేను చక్క టేబుల్స్ వేసి ఇచ్చాను నేను మీకు. ఒకసారి మళ్ళీ చదువుకోండి. మళ్ళీ అవసరమైతే రేపు నేను రేపు నెక్స్ట్ లెక్చర్లో ఒకసారి నేను అవి రిపీట్ ఆ పుస్తకం దగ్గర పెట్టుకుని రిపీట్ చేస్తాను నేను. చేస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఆ లక్షణాలను ధ్యానం చేయమంటున్నారు మాస్టర్ గారు. అంటే గ్రహం తాలూకు ఒరిజినల్ క్వాలిటీస్. ఉదాహరణ చెప్తాను మీకు నేను. కుజుడు ఉన్నాడు. పాజిటివ్ కుజుడు లక్షణం ఏంటి? శక్తి, సామర్థ్యాలు. ఏదైనా ఒక పని తీసుకుంటున్నప్పుడు దాన్ని పూర్తి చేసేంత వరకు పూర్తి చేయాలనేటటువంటి కార్యశూరత్వం, కార్యదీక్ష, ఆపదలో ఉన్నటువంటి వాళ్ళని కాపాడటం, తన ప్రాణాలకు కూడా తెగించి లెక్క చేయకుండా బార్డర్లో ఉండే సోల్జర్స్ లాగా దేశం గురించి ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధపడి ఉండటం, పెద్ద పెద్ద సోల్జర్స్ జీవితంలో దేనికి భయపడకుండా ఉండటం, చేద్దాం అనుకున్నటువంటి ఎంత మహత్కార్యమైనా కూడా సాధించటం, అది కుజుడి లక్షణాలు. ప్లస్ బలహీనలను కాపాడడం, తన తాలూకు బలాన్ని కానీ తన తాలూకు సామర్థ్యాన్ని కానీ ఖచ్చితంగా మానవ శ్రేయస్సుకు ఉపయోగించడం, ఇది కుజుడి లక్షణాలు. కుజుడి తాలూకు నెగిటివ్ క్వాలిటీస్ని ఇక్కడ తీసుకురావాకండి, కుజుడి తాలూకు పాజిటివ్ క్వాలిటీస్ తీసుకోండి. గురుడి తాలూకు పాజిటివ్ క్వాలిటీస్ చదువుకోండి. శుక్రుడి తాలూకు పాజిటివ్ క్వాలిటీస్ చదువుకోండి. చదువుకుని ఏం చేయాలన్నట్లయితే మీకు ఏ భావంలో అయినట్లయితే ఆ గ్రహం ఉన్నదో ఆ భావాల్లో తాలూకు లక్షణాలు, ఆ భావంలో ఆ గ్రహం ఉంటే ఎలా ఉంటుందో అనేటటువంటిది మళ్ళీ జ్యోతిష ప్రకాశంలోకి వెళ్ళండి. మీ జాతకం దగ్గర పెట్టుకోండి. మీ ఏ భావంలో ఏ గ్రహం ఉందో ఆ భావం తాలూకు ఆ రాశి తాలూకు సింబలు, ఆ గ్రహం తాలూకు సింబలు ముందు గుర్తుపెట్టుకోండి. ప్లస్ ఆ భావం దేన్ని సూచిస్తుందో గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు పన్నెండు భావాలు, తనుభావము, ధనభావము, తృతీయము, చతుర్థము, ఇలాగా పన్నెండు భావాలకి మనం ఒక లిస్ట్ ఇచ్చాం కదా, ఏ భావం దేన్ని సూచిస్తుందో అది మొట్టమొదటి మీరు చదువుకోవాలి. తర్వాత భావ గ్రహాలు, ఏ గ్రహాలు గ్రహ లక్షణాలు అని ఉంటాయి చూడండి, ఆ గ్రహ లక్షణాలని చదువుకోండి. అందులో పాజిటివిటీస్ తీసుకోండి. ఈ మూడు టేబుల్స్ కూడా చదువుకోండి.
ఆ గ్రహం తాలూకు ఒరిజినల్గా ఉన్నటువంటి మూల సూత్రం ఏదైతే ఉంటుందో దాన్ని పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఈ ఆ గ్రహాన్ని ఆ భావాన్ని భావాన్ని ఆ శరీర భాగంలో పెట్టినప్పుడు ఆ గ్రహం తాలూకు సింబల్ని కూడా పెట్టుకుని ఈ ఇన్ఫర్మేషన్ అంతా మొత్తం ఏదైతే మనం చదువుకున్నామో దాంట్లో ఉండే పాజిటివ్ సైడ్ ఆఫ్ it దాన్ని ఒక్కసారి మీరు అక్కడ మనసులో అనుకోండి. ధ్యానం చేయడం అంటే అర్థం ఏంటి? దానికి ఏం ధ్యానం చేయలేం కదా, భావమే కదా. ఆ భావ భావం మీద మనస్సు పెట్టండి. క్రమక్రమంగా మనసు పెడితే ఏమవుతుంది అనేది తెలుసా? అది ఆరోగ్యపరంగా కానీ ఆలోచన విధానంలో కానీ ఏదైనా కానీ క్రమక్రమంగా ఒక మో ఒక పాజిటివ్ చేంజ్ అనేది తీసుకుంటూ ఉంటుంది. అది చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది చాలా గొప్ప మెడిటేషను. మీరు ఫస్ట్ వాల్యూమ్లోకి వెళ్ళిపోవాలి. అప్పుడు నేను చెప్పిన లెక్చర్లు ఆ లెక్చర్లు వెతుక్కోవడం కష్టమైతే మీరు ఫస్ట్ వాల్యూమ్ జ్యోతిష ప్రకాశం ఫస్ట్ వాల్యూమ్లోకి వెళ్ళిపోయి భావాలు, గ్రహాలు, రాసులు, లక్షణాలు, భావాలు ఏం తెలియజేస్తాయి, గ్రహాలు వాటి లక్షణాలు, ఏ భావంలో ఏ గ్రహం ఉంటే అట్లా ఉంటుంది, ఏ రాశిలో ఏ గ్రహం ఉంటే అట్లా ఉంటుంది. దాదాపు ఫస్ట్ వాల్యూమ్ అంతా నేను దీని మీద రాశాను, మూడు వందల పేజీలు. సో మూడు వందల పేజీలు మీరు చదువుకో చదువుకుంటే ఎవరితో అన్నా మీరు డీల్ చేయొచ్చు, ఎవరికైనా మీరు మంచి విషయాలు చెప్పొచ్చు. నేను ఇప్పుడు నేను మీకు చెప్తున్నట్టుగా అట్లీస్ట్ మీ జాతకం వరకైనా మీరు తీసుకొని ఆ ప్రకారంగా వర్కౌట్ చేసుకుని నోట్స్ తయారు చేసుకుని దగ్గర పెట్టుకుని దాన్ని ఎందులో అంటే పాజిటివ్ క్వాలిటీస్ అన్నింటిని కూడా మనసులో పెట్టుకుని దాని మీద మనసు ఎక్కువ పెడుతున్నప్పుడు నెగిటివ్ క్వాలిటీస్ అనేవి క్రమక్రమంగా పోతాయి. నాకు తెలిసి మనం చెప్పుకున్న లెక్చర్స్లో అప్లికేషన్ సైడు, ప్రాక్టికల్ సైడు జీవితానికి ఉపయోగించేటటువంటిది దీని ముందు లెక్చరు ఈ లెక్చరే. మీరు చాలా జాగ్రత్తగా దీన్ని ఫాలో అవ్వండి, ఓకేనా? సో అతి త్వరలో మూర్తిమత్వపు స్థాయిలోనికి ఉద్ధరింపబడే విధంగా దోహదపడతాయి. అతను తన జన్మజాతకంలోని భావాల స్థితి చెందిన గ్రహాల సంకేతాలు, కార్యకలాపాల మీద ధ్యానం చేస్తే అతని పురోగతి ఇంకా వేగవంతం అవుతుంది. గ్రహాల గోచారంలో ఈ భావాల మీద సంచరిస్తున్న సమయంలో కనుక ఈ ధ్యాన ప్రక్రియ మీద అతను పట్టు సాధించినట్లయితే అతని ప్రగతికి అది మరింత సహాయపడుతుంది. అతని జన్మజాతకంలోని ఆ ప్రత్యేకమైన భావం అతని దైనందిన మధ్యాహ్న బిందువుని దాటుతూ ఉండగా ధ్యానం చేస్తే ఆ సమయం అతని ధ్యానానికి అత్యంత అనుకూలమైన సమయం. అదే సమయంలో తన జన్మజాతకంలోని అదే భావం వేరే వారి జన్మజాతకంలో లగ్నభావంగా ఉన్న వ్యక్తులతో అతను కలిసినట్లయితే అతనికి మరింత ఎక్కువగా సహాయపడుతుంది. ఇక నెక్స్ట్ స్టెప్లోకి, డిఫికల్ట్ అని చెప్పను కానీ ఇంపార్టెంట్ స్టెప్లోకి మాస్టర్ గారు వెళ్ళారు. ఏం చెప్తున్నారు అంటే, రాసుల ధ్యానం అయిపోయింది, భావాల ధ్యానం అయిపోయింది, భావాల తాలూ గ్రహాల ధ్యానం అయిపోయింది. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్కి వెళ్తున్నారు మాస్టర్ గారు. ఫోర్త్ స్టెప్ ఏంటి అన్నట్లయితే గోచారం. అంటే గోచారం అంటే ఇవాళ జాతకం. ఉదాహరణకి ఇవాళ జాతకంలో ఉదా ఉదాహరణ ఇవాళ జాతకంలో పాశ్చాత్య అంటే సాయన సిద్ధాంతం ప్రకారంగా గురుడు మిథునంలో ఉన్నాడు.
ఓకే, గురుడు మిథునంలో ఉన్నాడు కాబట్టి గోచారంలో ఉన్నటువంటి అది శని ఇప్పుడు మనకి మీనంలో ఉన్నాడు. ఇది సైన్స్ సిద్ధాంతం ప్రకారంగా. నిరాయణ సిద్ధాంతం ప్రకారంగా అయితే వెనక్కి రాశుల్లో ఉంటారు సాధారణంగా. సో ఇప్పుడు ఏం చేయాలని మాస్టర్ చెప్తున్నారంటే, దీన్ని మీరు ఈ ధ్యానంతో పాటు గోచారంలో ఉండే గ్రహాల తాలూకు స్థితులను కూడా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఏ రాశిలోంచి ఏ గ్రహం వెళ్తుందో ఆ రాశి దగ్గర ఆ ఆ గ్రహాన్ని కూడా ధ్యానం చేయండి సుమా, చాలా బాగుంటుంది, పురోగతి చాలా బాగుంటుంది సుమా అని చెప్తున్నారు. ఇప్పుడు మిథునం నడుస్తుంది. మిథునం నడుస్తున్నప్పుడు మిథున రాశిని మీరు ధ్యానం చేసేటప్పుడు ఏ భావంలో మీరు ధ్యానం చేస్తారో, అది రాశి ధ్యానం చేస్తారా, భావాలు ధ్యానం చేస్తారా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. అక్కడ అక్కడ గురు గురు రాశిని గురుడు తాలూకు గ్రహం తాలూకు ఆ సింబల్ ధ్యానం చేసినప్పుడట పురోగతి చాలా ఎక్కువగా ఉంటుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది ఆ రాశుల్లోంచి ఆ గ్రహాలు వెళ్తున్నాయి కాబట్టి ఇది ఒకటి చెప్పారు. ఇది అర్థమైంది అనుకుంటా, అర్థమైంది కదా మీకు. నేను ఏంటి ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితి గోచారం అంటాం దాన్ని, ట్రాన్సిట్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో గోచారము అంటాము. ఆ సింపుల్గా ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి. గురుడైతే మిథునంలో సంవత్సరం పాటు ఉంటాడు, ఒక త్రీ మంత్స్ క్రితం వచ్చాడు అనుకుందాం, ఇంకొక తొమ్మిది నెలలు ఉంటాడు. ఉదాహరణ చెప్తున్నాను మీకు. ఈ సంవత్సరం పాటుగా కూడా మిథున రాశి మీరు ధ్యానం చేసేటప్పుడు గురుడిని మిథున రాశిలో మిథున రాశి సింబల్తో పాటుగా గురుడి సింబల్ని కూడా ధ్యానం చేయాల్సిమా అని చెప్తున్నారు. ఇది నెక్స్ట్ స్టెప్ ఏం చెప్తా, ఇది కొంచెం కాలిక్యులేషన్ ఉండాలి. ఇది ఈ ధ్యాన ప్రక్రియ మీద అతను పట్టు సాధించినట్లయితే అతని ప్రగతికి అది మరింత సహాయపడుతుంది. అతని జన్మజాతకములోని ఆ ప్రత్యేకమైన భావం అతని దైనందిన మధ్యాహ్న బిందువుని దాటుతూ ఉండగా, ఇది ఇది ఇక్కడ ఏంటంటే జన్మజాతకములోని ప్రత్యేకమైన భావం. మన పన్నెండు భావాల్లో ఏదో ఒక భావం చాలా బలంగా ఉంటుంది. ఏ భావం బలంగా ఉంటుంది ఎట్లా తెలుస్తుంది? మీరు మన జ్యోతిష ప్రకాశం పుస్తకంలో థర్డ్ థర్డ్ పార్ట్కి వెళ్ళాలి. థర్డ్ పార్ట్కి వెళ్ళినప్పుడు ఒక గ్రహం బలీయమైన గ్రహమా బలహీనమైన గ్రహమా, ఒక గ్రహం అనేది మన జాతకంలో బలంగా ఉందా బలహీనంగా ఉందా, ఒక భావం అనేది మన జాతకంలో బలంగా ఉందా బలహీనంగా ఉందా అనేటటువంటిది అక్కడ మనం ఆ బల బలం కట్టడం అనేటటువంటి strength of the planet and strength of the houses, అది మనం చాలా నేను డీటెయిల్గా డిస్కస్ చేశాను. నెక్స్ట్ లెక్చర్లో అది కూడా చెప్తాను నేను. నెక్స్ట్ లెక్చర్లో ఏం చెప్తాను అన్నట్లయితే, లెక్చర్ కొంచెం అది పెద్దదైనప్పుడు కూడా అదే ఒక లెక్చర్ గ్రహాలకు తీసుకుందాము, ఒక లెక్చర్ గ్రహాలకి భా భావాలకి బలం ఎలా కట్టాలో కూడా తీసుకుందాము, నెక్స్ట్ లెక్చర్లో చెప్తాను. ఇక్కడ మాస్టర్ ఏం చెప్తారు చెప్తున్నారు చెప్తున్నారు అన్నట్లయితే, ఏ భావం అయితే బలంగా ఉంటుందో ఆ భావం అనేటటువంటిది ఆ రోజులో, అంటే మన జాతకంలో ఏ భావం బలంగా ఉంటుందో ఆ రోజు ఆ గ్ర ఆ భావం మిట్ట మధ్యాహ్నం అంటే పన్నెండు గంటల సమయంలో ఆ భావాలు అలా ప్రతి రెండు గంటలకి ఒక భావం అలా నడుస్తూ ఉంటుంది కదా, ఒక రాశి అలా నడుస్తుంటుంది. లగ్నం అంటే ఉదయం పూట సూర్యుడు ఎక్కడ తూర్పున తూర్పున ఉదయం పూట సూర్యుడు ఉదయిస్తున్నట్టు ఉదయిస్తున్నప్పుడు ఉంటుంది అంటే అక్కడ తూర్పున అంటే మనం పుట్టినప్పుడు తూర్పులో ఏ రాశి ఉంటుందో అది మన భావం కింద ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు ప్రస్తుతం మనం ఇప్పుడు సెప్టెంబర్లో ఉన్నాం, అంటే కన్యా రాశిలో ఉన్నాం మనం. ఉదాహరణకి ప్రతిరోజు మార్నింగ్ ఆరు గంటలకి సూర్యోదయం సమయానికి కన్యాలగ్నమే అవుతుంది. కన్యాలగ్నం పదో డిగ్రీయో ఇరవై డిగ్రీయో ఏ డిగ్రీ అనేది ఆ డేట్స్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఓకే, అట్లాగా ప్రతి రెండు గంటలకి గంట ముప్పావుకి ఆ లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ని బట్టి లగ్నం మారుతూ ఉంటుంది. సో సిక్స్ టు సెవెన్ ఉందనుకోండి, ఉదాహరణకి సిక్స్ టు వేళ సిక్స్ టు సెవెన్ థర్టీ కన్య ఉందనుకోండి, seven thirty to nine approx అటు ఇటులో నెక్స్ట్ లగ్నం ఏమవుతుందంటే మనకి తులా అవుతుంది. ఆ తర్వాత ఇంకో గంటన్నరకో గంట ముప్పావుకో రెండు గంటలకో చెప్పాం కదా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ని బట్టి ఉంటుంది, మన పుట్టిన ప్రదేశాన్ని బట్టి ఉంటుంది, అది వృశ్చికం అవుతుంది. అట్లాగా ఏ లగ్నం అయితే ఏ ఏ భావం అయితే మన సరే మన మన జాతకంలో బలంగా ఉంటుందో అది నడినెత్తి మీదకి వెళ్ళేటప్పుడు అంటే మధ్యాహ్నం పన్నెండున్నరకి వెళ్ళింది అనుకో, వెళ్ళినప్పుడు అది ఇంకా చాలా బలంగా పనిచేస్తుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అంటే ఏ ముహూర్తాలు పెట్టుకున్నప్పుడు, పెద్ద పెద్ద కార్యాలు మనం ప్రారంభించినప్పుడు, లేకపోతే ఏదైనా లాంగ్ జర్నీస్ ఏదైనా చేద్దాం అనుకుంటున్నప్పుడు, లాంగ్ జర్నీస్ అంటే చాలా పెద్ద పెద్ద పనుల మీద, అదే బంధువులు చూడడానికి వెళ్ళినప్పుడు లేదా ఏదో పిక్నిక్కి వెళ్ళినప్పుడు అట్లాంటి వాటికి ఇంత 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 అక్కర్లేదు. ఇవన్నీ దేనికి పనికి వస్తాయంటే మన తాలూకు జీవితం అనేటటువంటిది మన జీవితంతో పాటుగా సమాజంతోనో ప్రకృతితోనో దేశంతోనో దేశ ప్రగతితోనో దేశ పురోగతితోనో ముడిపెట్టుకుని ఉన్నప్పుడు ఈ జీవితం మనది కాదు, అందరిది జీవితం అనేటటువంటిది భగవంతుడు మనకి ఇచ్చినటువంటి వరం ఈ మానవ జన్మ అనేది తెలిసినప్పుడు ఈ మానవ జన్మకి ఈ ఈ జన్మకి సార్థకత మనం ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నప్పుడు, మహాత్ముల తాలూకు అడుగుజాడలో మనం నడుద్దాం అనుకుంటున్నప్పుడు, వాళ్ళ తాలూకు టీచింగ్స్ మనం తీసుకుని దాంతోపాటు జీవితాన్ని ముందుకు వెళ్దాం అనుకుంటున్నప్పుడు విశ్వ చైతన్యంతో సంధానం చేయండి ఆ ప్రకారంగా ప్రకృతి ధర్మాలతో సృష్టి ధర్మాలతో నడుద్దాం అనుకుంటున్నప్పుడు వాళ్ళకి ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయి. వాళ్ళు ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు. వాళ్ళకి ఈ సైన్స్ తెలియకపోయినా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఆ సమయానికే వాళ్ళు ఆ పనులు మొదలెట్టుకుంటారు. ఇది ఇది ఒక వేరే బ్యాక్గ్రౌండ్ నడుస్తూ ఉంటుంది. ప్రత్యేకమైన భావం అతని దైనందిన మధ్యాహ్న బిందువుని దాటుతూ ఉండగా, మధ్యాహ్న దైనందిన బిందువు అంటే మెరిడియన్ అంటాం కదా మనం, మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల ఒంటి గంటల మధ్య ఉంటుంది. ధ్యానం చేస్తే ఆ సమయం అతని ధ్యానానికి అత్యంత అనుకూల్యమైన సమయం. ఆ సమయంలో కూర్చొని ధ్యానం చేసుకోమంటున్నారండి. అందుకే మాస్టర్ సి గారు ఏం చేశారు, మెరిడియన్ ప్రేయర్ అని పెట్టారు. ఉదయం ఆరు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంకాలం ఆరు గంటలకి. రాత్రి పన్నెండు గంటలకి మనం నిద్రపోతుంటాం కాబట్టి అక్కడ అక్కర్లేదు అది. ఉదయం ఆరు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంకాలం ఆరు గంటలకి. ఎందుకు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఖచ్చితంగా సూర్యుడు అస్ట్రాలజికల్గా అయితే పదో ఇంట్లో ఉంటాడు, ఆరు మిట్ట మధ్యాహ్నం పైన నడినెత్తున ఉంటాడు కాబట్టి సూర్యుడి తాలూకు వెలుగు అంతా కూడా టోటల్ అంటే పౌర్ణమి నాడు చంద్రుడి తాలూకు కిరణాలు పదహారు కిరణాలు ఎలాగైతే భూమి మీద పడతాయో ప్రతిరోజు మిట్ట మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర సమయంలో సూర్యుడి తాలూకు కిరణాలన్నీ కూడా పరిపూర్ణంగా మన మీద, మన భూమి మీద, మన మీద పడతాయి. కాబట్టి the best time for meditation అని చెప్పి ఎస్ట్రాలజికల్గా అయితే టెన్త్ హౌస్. అందుకే జాతకంలో కూడా టెన్త్ హౌస్ ఎవరికైతే చాలా బలంగా ఉంటుందో వాళ్ళ జీవితంలో చాలా అభివృద్ధిలోకి వస్తారు, చాలా రాణింపు ఉంటుంది, గుర్తింపు ఉంటుంది, పూజనీయమైనటువంటి స్థితిలో ఉంటారు, జీవితంలో సక్సెస్ ఉంటుంది. పదే ఇంట్లో సూర్యుడు ఉంటుండగా పుట్టినటువంటి వాళ్ళు ఆ సూర్యుడు ఏ సింహమో అట్లాంటి సూర్యుడికి సంబంధించిన మంచి రాశులు అయినట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. ఆ సూర్యుడు ఏ జలతత్వపు రాశుల్లోనో పడితే అంత బాగుంటుంది, కానీ బాగుంటుంది. ఇవన్నీ కలిపి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి చే చెప్తున్నారు. అదే అదే సమయంలో తన జన్మజాతకంలోని అదే భావం వేరే వారి జన్మజాతకంలో లగ్నభావంగా ఉన్న వ్యక్తులతో అతను కలిసి కలిసినట్లయితే అతనికి మరింత ఎక్కువగా సహాయపడుతుంది. అంటే ఏంటి, మిట్ట మధ్యాహ్నం ఏ భావం అయితే ఉంటుండగా, తన భావం ఏదైతే ఉంటుండగా అలా ధ్యానం చేసుకుంటున్నాడో అదే భావం వేరే వాళ్ళ జాతకంలో లగ్నం అయిందనుకోండి, అలాంటి వాళ్ళతో కలిసి పనిచేస్తే చాలా బాగుంటుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. మనం వెతుక్కుంటూ పోవాలంటే ఆ వెతుక్కుంటూ పోకర్లేదు, అలాంటి లగ్నం ఉన్నటువంటి వాళ్ళే మనతో కలిసి పనిచేస్తారు. మనం లగ్నాలన్నీ వెతుక్కుని ఆ అంతర్జాతకాలు చూసుకుని మనం పెళ్ళిళ్ళు అంటే తప్పక చేసుకుంటాం, ఎన్ని చేసుకున్నా ఏదో ఒకటి మిస్ కొడుతుంటుంది అక్కడ. అన్నీ అన్నీ బాగుండాలని రూల్ లేదు కదా. కానీ బిజినెస్లో పార్ట్నర్షిప్స్ కానీ స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్లో ఎవరితో కలిసి మనం పని చేసుకోవాలనుకున్నప్పుడు కానీ జాతకాలు చూసి పని చేసుకోం, కానీ ఎవరితోనైనా మనం చాలా బాగున్నాం అంటే ఎవరైనా మనతో బాగా కలిసి పనిచేస్తున్నారు, మన వేవులు ఎంతో వాళ్ళది కలిసిందంటే ఇలాంటివి ఏవో ఉంటాయి. వాళ్ళ పదో ఇల్లు మన లగ్నం కలవటం కానీ, ఆరు మన పదో ఇల్లు వాళ్ళ లగ్నం కలవటం కానీ, లేకపోతే వాళ్ళ పంచమ స్థానం మన లగ్నం కలవటం కానీ, వాళ్ళ సూర్యుడికి మన చంద్రుడికి, లేకపోతే వాళ్ళ సూర్యుడికి మన సూర్యుడికి మన చంద్రుడికి వాళ్ళ చంద్రుడికి మధ్య సంబంధాలు బాగుండటం కానీ, ఆరు మన సూర్యుడికి వాళ్ళ గురుడికి, ఆరు వాళ్ళ సూర్యుడికి మన గురుడికి మధ్య చక్కని ఆనుకూల్యమైనటువంటి దృష్టి ఉండటం కానీ, ఇలాంటివి లేకపోతే కలిసి మనం పనిచేయలేము. అవి కలవనప్పుడు మనం కలిసి పనిచేసినా ఏదో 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 మెకానికల్గా పనిచేయడం తప్ప మనస్ఫూర్తిగా వాళ్ళతో మనం కలిసి పనిచేయలేము. కానీ ధ్యానం చేసుకునేటప్పుడు ఇలాంటివి కొన్ని ప్రక్రియలు మనకు తెలిసినప్పుడు ఏమవుతున్నట్లయితే, అయ్యే మధ్యాహ్నం మా ఇంటికి రా, మనం కలిసి మెడిటేషన్ చేసుకుందాం ఇవాళ అని మనం పిలిచి వాళ్ళతో కలిసి మనం ధ్యానం చేసుకోవడానికి బాగుంటుంది తెలిస్తే. తెలియకపోతే నష్టం లేదు, కానీ తెలిస్తే ఉపయోగం ఏంటంటే, ఇవాళ మధ్యాహ్నం పూట పన్నెండు గంటలకి నేను ఖాళీగా ఉన్నాను, నువ్వు కూడా మా ఇంటికి రా, నువ్వు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మెరిడియన్ ప్రేయర్ చేసుకుందాం అని చెప్పడానికి బాగుంటుంది. ఇది మాస్టర్ గారు ఇంకో డైమెన్షన్ చేశారు. ఇదంతా మీరు విన్న తర్వాత పెన్ను కాగితం తీసుకుని నేను చెప్పిన పాయింట్స్ అన్నీ వన్ టూ త్రీ ఫోర్ ఏంటిది, యారిస్తో మొదలుపెట్టి పన్నెండు శరీర భాగాల మీద మెడిటేషన్, ఫస్ట్ హౌస్తో మొదలుపెట్టి ఫస్ట్ హౌస్ని మనం మేషం కాబట్టి ఫస్ట్ హౌస్ని మనం భూమధ్యంతో మొదలుపెట్టి మళ్ళా పన్నెండు భావాలతో పన్నెండు శరీర భాగాల మీద మెడిటేషన్. థర్డ్ స్టెప్, ఆ భావాల్లో ఉండే గ్రహాల తాలూకు సింబల్స్ను కూడా అక్కడ ప్రొజెక్ట్ చేసుకుని ఆ భావాల తాలూకు రాసుల తాలూకు ఆ సింబల్స్తో పాటుగా ఆ భావాల్లో మీ జాతకంలో ఏ గ్రహాలు అయితే ఉన్నాయో ఆ గ్రహాల తాలూకు సింబల్ని కూడా ప్రొజెక్ట్ చేసుకుని ధ్యానం చేయడం అనేది third step. What is the fourth step? నాలుగో స్టెప్ ఏంటన్నట్లయితే ఏ ఆ గ్రహాల తాలూకు లక్షణాలని ఆ భావాల తాలూకు లక్షణాలని కూడా గుర్తుపెట్టుకుని మనసులో వాటిని మననం చేయడం. ఫిఫ్త్ స్టెప్ ఏంటన్నట్లయితే ఏ భావం అయితే మన తాలూకు జాతకంలో చాలా బలంగా ఉంటుందో ఆ బలంగా ఉండేటటువంటి ఆ భావం తాలూకు రా ఆ భావం తాలూకు రాశి అది మిట్ట మధ్యాహ్నం ఆ రోజులో ఆ భావం అనేది ఆ రాశి అనేది మిట్ట మధ్యాహ్నం ఎప్పుడైతే వస్తుందో, ఉదాహరణకి కన్యా లగ్నం బలంగా ఉంది నాకు, ఆ కన్యా లగ్నం మిట్ట మధ్యాహ్నం రావాలి. అది సింపుల్గా చెప్తున్నాను మీకు. లేదు మీ తులా లగ్నంలో పుట్టాను నేను, ఉదాహరణ చెప్తున్నాను నేను మీకు. ఆ తులా లగ్నంలో మీరు పుట్టారు, తులా లగ్నం మీ జాతకంలో చాలా బలంగా ఉంది. ఆ తులా లగ్నం అనేది మిట్ట మధ్యాహ్నానికి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజులో ఆ సమయానికి కూర్చుని మీరు పన్నెండు గంటలకి ధ్యానం చేస్తే చాలా బాగుంటుంది. సిక్స్త్ స్టెప్, ఆ తులా అనేటటువంటిది ఎవరికైనా మీ మీ స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ ఆ తులా లగ్నం అనేటటువంటిది ఎవరి జాతకంలో లగ్నంగా ఉంటుందో వాళ్ళతో కలిసి మీరు ధ్యానం చేసుకుంటున్నప్పుడు, వాళ్ళతో కలిసి మీరు పనులు చేసుకుంటున్నప్పుడు అది ఇంకా చాలా బలంగా ఉంటుంది సుమా అని చెప్పారు. ఇది సింపుల్గా వీలైనంత సింపుల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ప్రయత్నం చేశాను. పేపర్ పెన్ను కూడా పెట్టుకుని మీరు వర్కౌట్ చేసుకోండి, ఈ ప్రకారంగా ధ్యానం చేసుకోండి. మనం కన్హా శాంతివనంలో దీని గురించి నేను దగ్గరుండి నేను మీతో ధ్యానాలు చేయించి అక్టోబర్లో మనం వెళ్ళే క్లాసెస్లో ఖచ్చితంగా దీని మీద ఒక ప్రత్యేకమైన క్లాస్ పెట్టుకుని దీని మీద మనం మెడిటేషన్ చేసుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.